సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసావాచ కర్మను పూజిస్తూ భజిస్తూ కొలుస్తూ ప్రార్థిస్తూ ఈ యొక్క సాయినాథుడి యొక్క సత్సంగ పూజా భజన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం.
కనిపిస్తున్నాడా? కదిలిస్తున్నాడు. ఒక్క డ్రాప్ కూడా పోయి ఇట్లా అప్పుడు మొత్తం వస్తుంది ఆయనకి.
బాబాగారు 1918లో తన యొక్క శరీరాన్ని వదిలినప్పటికి కూడా మహాత్ములు ఎప్పటికి కూడా వారి శరీరాన్ని వదులుతారే కానీ వారు అనువనువున ప్రతి ఒక్క భక్తుల హృదయాలలో ఎప్పటికీ నిలబడి సజీవులుగా ఉంటారు.
లాస్ట్లో అంతే. నేను ఫస్ట్
అంటే మానవ మాత్రులు మరణించినప్పుడు వారు సమాధి అయినారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ మహాత్ముల విషయంలో అది వర్తించదు. శ్రీరామచంద్రుడు ప్రాణం వదిలాడు, కానీ ఆయన సజీవుడే. శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రాణం వదిలాడు, సజీవుడే. అలాగా బాబాగారు తన ప్రాణం వదిలినప్పటికి కూడా ఈ మహాత్ములు ఎప్పటికీ వారు సజీవమే. కారణం ఏమిటంటే బాబాగారు సమాధి చెందినప్పటికి కూడా ఈరోజు కొన్ని కోటాను కోట్ల మంది భక్తులకు బాబా అనుభూతులు ఇస్తున్నాడు. కొన్ని లక్షలాది మంది భక్తులకు బాబా ప్రత్యక్షంగా దర్శనమిచ్చి వారి కోరికలు నెరవేరుస్తున్నాడు.
5 మినిట్స్ ఇక్కడ ఏమన్నాడు ఇంకా?
అందుకని బాబా జీవిత చరిత్రలో 25వ అధ్యాయంలో బాబా ఏమంటాడు అంటే, నేను సమాధి చెందినప్పటికీ నా ఎముకలు కదులును, నా ఎముకలు మాట్లాడును, నా ఎముకలు మీ యొక్క యోగక్షేమాలు చూడును, మీ యొక్క బాగోగులు, మీ మంచి చెడులు భక్తులను నేను సమాధి నుండి మిమ్మల్ని కాపాడుతాను, సమాధి నుండి అన్ని కార్యక్రమాలు నెరవేరుస్తాను, సమాధి నుండే నేను భక్తులను సర్వకాల సర్వాస్తులను కాపాడడం జరుగుతుంది, నా ఎముకలు కదులుతాయి, నా ఎముకలు మాట్లాడతాయి, నేను సశరీరముగా ఉండి భక్తులందరినీ కాపాడడం నా వంతు అని బాబాగారు జీవించి ఉన్నప్పుడే, ఆ మాట 25వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. అంటే బాబాగారు జీవించినప్పుడు ఆ మాట చెప్పారు. ఏమంటే నేను సమాధి అవుతానంత అన్నంత మాత్రాన, నేను సమాధి అయినంత మాత్రాన నేను శరీరంలో ఉండి నా శరీరంతో మీకు అన్ని కోరికలు నెరవేరుస్తాను అని బాబా చెప్పిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి బాబాగారు తన ప్రాణం వదిలినప్పటికి కూడా అనేక మంది భక్తులకు బాబా తను శరీరంగా జీవంతో అద్భుతమైన మహిమలిచ్చిన సంఘటనలు మనం ఎన్నో చూసాం.
పైకి
కొన్ని మనం భక్తుల అనుభవాలు కొన్ని పారాయణ చేసుకుందాం. ఉదాహరణకు అంటే బాబా సమాధి అయిన తదుపరి కొన్ని అనుభూతులు మనం చూసుకుందాం. 1956లో కృష్ణారావు అనే ఒక భక్తుడు, ఈ కృష్ణారావు అనే భక్తుడు పూనా నివాసి. ఈయన బాబాకు పరమ భక్తుడు. బాబాను కొలవంది ఏమి చేయడు. ఎప్పుడు కూడా బాబాను ప్రార్థిస్తుంటాడు, బాబాను కొలుస్తుంటాడు, బాబాను పూజిస్తుంటాడు. బాబాతో అనేక రకమైన అనుభూతులు పొందాడు కృష్ణారావు గారు. ఒకసారి వారు కారు కొని బాబా దగ్గరికి తీసుకెళ్ళి షిరిడి తీసుకెళ్ళి ఆ షిరిడిలో తన కారు పూజ చేయించుకోవాలని చెప్పని ఆ కృష్ణారావు ఈ యొక్క పూనాలో బయలుదేరుతాడు. పూనాలో బయలుదేరి షిరిడీకి వస్తాడు. షిరిడీకి వచ్చిన తర్వాత బాబా దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. బాబా దగ్గరికి వెళ్ళి ఆ రోజు గురువారం అయిన రోజు షిరిడీకి వెళ్తాడు. షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకొని ఆ పూజారితో మాట్లాడి పూజారి దగ్గర పూజ చేయించుకుంటాడు. ఆ పూజారి గారు ఏమంటారంటే, ఈరోజు గురువారము, బాబా యొక్క సేజహారతి చూసుకున్నాను కాబట్టి ఈరోజు రాత్రి నిద్ర చేసి రేపు మరలా వెళ్ళండి అని పూజారి గారు ఆ యొక్క కృష్ణారావు గారికి ఒక సలహా ఇవ్వడం జరిగింది. అప్పుడు కృష్ణారావు గారు ఏమన్నారంటే, లేదు నాకు అత్యవసరమైన పని ఉంది, నేను వెళ్ళవలసిన కార్యక్రమం నాకుంది, కానీ నేను వెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. పూజారి చెప్పినప్పటికి కూడా పూజారి మాట వినకుండా ఆయన గురువారం రాత్రి తన కారు తీసుకొని షిరిడి నుంచి పూనాకు బయలుదేరుతాడు. షిరిడి నుంచి పూనాకు బయలుదేరిన తర్వాత కొద్ది దూరం వెళ్ళంగానే వర్షము, గాలి, తుఫాను లేచి ఇబ్బంది పడి ఆ కారు సైడ్ లాగి ఆ పొలాలలో కారు నిలబడిపోతుంది. పొలాలలో కారు నిలబడిపోతుంది. చిక్కు చీకటి, కరెంటు లేదు, ఏమి కనపడటం లేదు, వర్షం వస్తుంది. ఆ పరిస్థితులలో అతను ఏమనుకుంటాడంటే, బాబా బాబా మీరు పూజారి ద్వారా నన్ను నిద్ర చేయమని చెప్పి చెప్పారు, నేను మీ మాట వినలేదు, వినకుండా షిరిడి నుంచి బయలుదేరాను, వర్షం వస్తుంది, కారు ఆగిపోయింది, ఏమి కనపడటం లేదు, కారు చీకటి, ఎలా బాబా అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడు. ప్రార్థిస్తూ ఉంటే అప్పుడే ఒక సిపాయి ఒక జీబులో వస్తాడు. ఒక జీబులో ఒక సిపాయి వస్తాడు. ఒక సిపాయి జీబులో వచ్చి, ఏమయ్యా ఏం జరిగింది అంటే, లేదండి ఈ విధంగా నా కారు ఆగిపోయింది అని చెప్పగానే అప్పుడు ఆ సిపాయి వచ్చి టార్చ్ లైట్ వేసి చూపిస్తాడు. ఏమవుతుందంటే ఆ కారు ఎక్కడైతే ఆగిందో కారు పక్కన పెద్ద దిగుడు బావి ఉంటుంది, పెద్ద దిగుడు బావి ఉంటుంది. అప్పుడు ఆయన చెప్తాడు, ఒక అడుగు ముందుకు వేసే ఉంటే నీ కారు దిగుడు బావిలో పడేది, నీ ప్రాణం పోయేది, కానీ ఆ భగవంతుడు నిన్ను రక్షించాడు అని చెప్పి ఆ లైట్ వేసి కారు బాగా చేయించి ఇక నువ్వు తిరిగి వెళ్ళు అని చెప్పి ఆయన వ్యానెక్కి మాయమైపోతాడు. వ్యానెక్కి మాయమైపోతాడు. అప్పుడు అనుకుంటాడు, ఓహో బాబానే ప్రత్యక్షంగా వచ్చాడు, బాబా ఈ విధంగా ప్రత్యక్షంగా వచ్చి ఈ విధంగా నేను నా కారు దిగుడు బావిలో పడే పరిస్థితులలో నన్ను కాపాడాడు, నన్ను కాపాడి నా ప్రాణం నాకు బాబా ఇచ్చాడు అని చెప్పి మరలా షిరిడీకి వెళ్ళి ఆ రోజు రాత్రి షిరిడిలో నిద్ర చేసి మరలా శుక్రవారం మరలా తిరిగి వెళ్ళడం జరిగింది. అంటే బాబా గారు సమాధి అయినప్పటికీ కూడా ప్రత్యక్షంగా బాబా తన భక్తుడికి ప్రత్యక్ష.